కోవూరులో ప్రజా ఆశీర్వాద సభ వేమిరెడ్డి దంపతులు నిర్వహించారు. టీడీపీకి ఓట్లేయాలని, టీడీపీని గెలిపించాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రజలను కోరారు. ఈ సందర్భంగా భారీ ఎత్తున టీడీపీ కార్యకర్తలు ఈ సభకు విచ్చేశారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ తన దగ్గర డబ్బున్నోడు డబ్బున్నోడు అని ప్రచారం చేస్తున్నారని, డబ్బుండి ఉపయోగం ఏమిటని, తాను ప్రజలకు సేవ చేస్తున్నానని, తన డబ్బులు ప్రజలకు ఖర్చు పెడుతున్నానని, తప్పేమిటని, అలా మాట్లాడే వారిని దేవుడే చూసుకుంటారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చేజర్ల వెంకటేశ్వర రెడ్డి, పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి తదితరులు హాజరయ్యారు.
నాయకులు మా ముస్లిం సోదరుల్ని అమెరికాలో పోయి చదివే విధంగా విదేశీ విద్య ఏర్పాటు చేశారు. అదేవిధంగా పెళ్లికి దుల్హాన్ ఇచ్చాడు. ఏం చేశారు ఆ రోజు బీజేపీ ప్రభుత్వం మాత్రమే. రాబోయేటువంటి రోజుల్లో ఈ అవినీతి ప్రభుత్వాన్ని తిరగదోయాలంటే అందరం కూడా కోవూరు నియోజకవర్గం నుంచి మొట్టమొదటిసారిగా
సంఘాలు జిల్లా ప్రధాన కమిటీ, రాష్ట్ర ప్రధాన కమిటీ, రాష్ట్ర అనుబంధ సంఘాల కమిటీ
రాబోయే నలభై ఐదు రోజుల్లో జరగబోయేటటువంటి ఎన్నికల్లో
కట్టేసి కొడదామంటాడు.
నారా చంద్రబాబు నాయుడు గారు మన నెల్లూరుకి ఒకటే మహిళల మీద నారా చంద్ర
సత్కరించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా. ఓన్లీ పాత్రికేయ సోదరులు మాత్రమే ఇక్కడ ఉండాలి. మిగతా వాళ్ళు దీన్ని క్లియర్ చేయండి. చలో కొంచెం క్లియర్ చేయించండి.
నేను ఒకటే చెప్పాలండి, ఈ ఈ మధ్య ఒకటే డబ్బు ఉన్నోడు డబ్బు ఉన్నోడు డబ్బు ఉన్నోడు అని మాట్లాడుతూ ఉన్నారు. ఎంత మంది దగ్గర డబ్బు లేదు, కానీ మనిషికి ఆ ధైర్యం లేదు, ఆ మనసు లేదు ప్రజలకి డబ్బు పెట్టాలంటే. అది ముందు తెలుసుకోవాలా. ఈ డబ్బు ఉన్నోళ్ళు డబ్బు చెప్పి మాట్లాడేవాళ్ళు మనసు ఉండాలా. చాలా మంది డబ్బు ఉంది, డబ్బు లేకుండా ఏం లేదు. ఆ పదము ఒకటే వాడుతూ ఉన్నారు.
మంచి పనులు చేసేదానికి భగవంతుడు అది ఇచ్చాడు. నేను అదే దీంట్లోనే సేవ చేయాలని, దాన్ని ప్రజలకి సేవ చేయాలనే కార్యక్రమంలోనే మంచి పనులు చేస్తున్నా. కానీ ఎందుకని ఇట్లా మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళకే అది అర్థం కావాలా. వాళ్ళు ఎందుకు మాట్లాడుకుంటున్నారో మాట్లాడండి, అది వాళ్ళ కర్మ అనుకుంటుండా. అంతకంటే కూడా నేను మాట్లాడేది ఏం లేదు. ఆ భగవంతుడే వాళ్ళ మాటలకి సమాధానం కూడా చెప్తాడు, అది కూడా దగ్గరకు వస్తుంది. ఈరోజు ఈ ప్రజా ఆశీర్వాద సభ పెట్టడం మెయిన్ మీ అందరి ఆశీర్వాదం ఆశీర్వాదం. ప్రశాంతికి మీ కోవూరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంది, నేను ఎంపీగా నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నాను. సో మా ఇద్దరికి మీరందరూ ఓటేసి గెలిపించాలా. ఇప్పుడే సై మీరందరూ తెలుగుదేశం అంటే సైకిల్ అని చెప్పమంటున్నారు. సో సైకిల్ గుర్తుకి ఓటేసి మీ అందరూ గెలిపించాలా. మీకు మేమిద్దరం సేవభావంతో ఈరోజు దీంట్లోకి వచ్చింది. సో మీ అందరూ అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా చాలా మంది నాలుగు గేట్లు ఉంటాయి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. నాలుగు గేట్లు కాదు, ఒకటే గేట్ ఉండేది. ఎవరైనా ఎప్పుడైనా ఇంటికి రావచ్చు. మేము కూడా ఎప్పుడు కూడా ప్రజల సేవలోనే ఉంటాము. ప్రతి మండలంలో కూడా మేము ఆఫీస్ అనేది ఒకటి పెట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా మీరు గెలిపించండి. తర్వాత మీకే తెలుస్తుంది ఒక అభ్యర్థి ఎట్లుంటాడు అని. ఎమ్మెల్యేగా గెలిపించండి. ప్రతి మండలంలో ఒక ఆఫీస్ పెట్టి మీ మీరు ఎవరు కూడా ఎక్కడికో పోయే అవసరం లేదు, రావాల్సిన అవసరం లేదు, నెల్లూరు రావాల్సిన అవసరం లేదు. మీ మండల హెడ్ క్వార్టర్స్లోనే మా సొంత ఆఫీస్ ఉంటుంది. అట్నే నేను చెప్పేది జిల్లాలో ప్రతి మండలంలో కూడా నా ఎంపీ ఆఫీసులు కూడా ఉంటాయి. ఎవరు ఇబ్బంది పడి ఎత్తుకుంటా నెల్లూరు దాకా రావలేదు, అక్కడనే మేము పెట్టే ఆఫీసులోనే మీ పనులు ఏదైనా ఉంటే అక్కడికక్కడే పనిచేసేటట్టుగా కూడా మేము మనుషులను పెట్టి ఎవరు ఇబ్బంది పడకుండా రేపు ఫ్యూచర్లో ఇటువంటి ఎంపీ ఉంటారా అని అనిపించుకుంటారు. సో మీ అందరూ తప్పకుండా సైకిల్ గుర్తుకేసి గెలిపించండి. అట్నే చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చూడాలా, ఆ కుర్చీలో కూర్చోబెట్టే బాధ్యత మనందరిది ఉంది.
ఆయన మొగోడు కాకపోతే రాజ్యసభ సభ్యుడు ఇచ్చేటప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు నామినేషన్ ఇచ్చేటప్పుడు మగవాడా ఆడవాడా అని చెప్పి రాసే కాలంలో మగవాడని చెప్పి రాసి నువ్వే సంతకం పెట్టావు కదా ఏంటయ్యా. మరి ఇప్పుడు మాట్లాడుతున్నావే, చండాలపు మాటలు మాట్లాడుతున్నావు.
మిత్రమా, మేము సంస్కారం అని ఎప్పుడు చూస్తా ఉన్నాం. మా చెల్లెల మీద కూడా విపరీతంగా మాట్లాడాం. దగ్గర పెట్టుకో, వాళ్ళిద్దరూ కూడా ఎన్డీఏ అభ్యర్థులు. మోడీ గారి సైన్యంలో ఉన్నారు, జనసేన సైన్యంలో ఉన్నారు, అట్లాగే తెలుగుదేశం సైన్యంలో ఉన్నారు. మిమ్మల్ని కానీ అతిగా కానీ మాట్లాడారు, మీ ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకోని చెప్పి ఈ సభా వేదిక మీదుగా నీ మీద సవాల్ చేస్తా ఉన్నాను. ఇంకొకసారి కానీ మాట్లాడితే ఈసారి మొత్తం చరిత్ర మొత్తం ఇంటి బుర్ర కథ చెప్పినట్టు అందరికీ కూడా చెప్పాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కోవూరు ప్రజలకు, వేదిక మీద ఉన్నటువంటి దినేష్ రెడ్డి గారికి, వేమిరెడ్డి గారికి, వాళ్ళ సతీమణికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడికి వచ్చేసిన.
తెలుగుదేశము అనేటువంటిది కానీ మీరు కానీ ఊహించారంటే, ఆలోచన మన మైండ్లో వచ్చిందంటే ఓట్ షేరింగ్ జరగదు. నేను ఉత్తరాంధ్ర చూస్తున్నాను, కొంతమంది భీష్మించుకొని కూర్చుంటున్నారు. తూర్పు కాపులు, వెలమలు, అదేవిధంగా నాయుళ్ళు, రెడ్లు తక్కువ ఉంటారు, చౌదరీసు. అలా ఊహిస్తే మాత్రం దెబ్బతింటాం. అందుకని చాలా వరకు అందరినీ కూడా మోటివేట్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మనము ముందుకు పోవాలంటే, గవర్నమెంట్ నడవాలంటే ఖచ్చితంగా బీజేపీ సపోర్ట్ మనకు సెంటర్లో ఉండాలి. ఆ ఉద్దేశంతో మనం తీసుకున్నటువంటి నిర్ణయము కలిసి చేద్దాం, కలిసి నడుద్దామని. మనం ఇప్పుడు తెలుగుదేశం అంటే